Hi sisters and brothers, సొంత ఇంటి కల అంటే అందరికీ ఇష్టం అండి. సొంత ఇల్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. సొంత ఇల్లు కావాలి అనుకుంటే ఇవాళ రేపు అయితే చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అప్పట్లో కొనుక్కుంటే బాగుండు అంటే అప్పట్లో అదే కష్టం, ఇప్పట్లో ఇదే కష్టం, ఎప్పటికీ ఇదే కష్టం. ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఎట్లెట్లా మనకు ధరలు పెరుగుతుంటే అట్లట్లా మనకు కొనడానికి కూడా ధరలు పెరుగుతుంటాయి అనమాట. సేమ్ అప్పట్లో చీపు దొరికింది అనడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు ధరలు మారుతూ ఉంటాయి అన్నమాట. సో సొంత ఇల్లు అనేది చాలామందికి ఒక కల, కలలాగా మిగలకుండా దాన్ని నిజం చేసుకోవాలనే ప్రయత్నంలో కొన్ని మోసాలు కూడా జరుగుతుంటాయి. సో వాటికి కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మెయిన్లీ ఏంటంటే మనం చూపించే ఎవరైతే సొంత ఇల్లు ఇట్లా కొనుక్కొని సేల్ చేసే ఇల్లులు ఉంటాయి కదా, ఆ బ్రోకర్సే కావచ్చు, వాళ్ళు అమ్మే వాళ్ళే కావచ్చు, వాళ్ళని మనం చాలా పరీక్షించాలన్నమాట. వాళ్ళని చాలా టెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆ ఇల్లు చూపించగానే వెంటనే వెళ్ళిపోయి ఖుషీ ఖుషీగా నవ్వుతూ అన్నట్టుగా వెళ్ళిపోయి ఖుషీ ఖుషీగా మనం ఫస్ట్ డబ్బు చేతిలో పెట్టినాం అనుకోండి, వాడు జంపు. ఇట్లా చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి ఈ మధ్యన. ఎప్పటి నుంచో ఉన్నాయి, వెలుగులోకి రాలేదని కాదు, కానీ అవి జరుగుతూనే ఉంటే మనం ఇలా అయితేనే బలి అయితేనే ఉంటాం మనం. సో ఏంటంటే మనము అమౌంట్ ఇచ్చే ముందు చాలా ఆలోచించుకోవాలి, డాక్యుమెంట్స్ సరిగా చూసుకోవాలా, ఆ ఇల్లు నచ్చిందా లేదా చూసుకోవాలా, చాలా చాలా. అందుకే ఏమంటారంటే పెద్దలు, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు. సో ఇల్లు కట్టాలన్నా పెళ్లి చేయాలన్నా చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. పెళ్ళి అనేది ఒకటేసారి, అండ్ ఇల్లు కూడా మనము ఒకటేసారి కొనుక్కోగలుగుతాం. 2-3 ఇల్లులు అంటే బాగా క్యాష్ ఉండి మనము బిజినెస్లు ఉన్న వాళ్ళైతే 2-3 ఇల్లులు ఈజీగా కట్టేసుకుంటారు. కానీ మామూలు మనలాంటి వాళ్ళకైతే ఒకసారి ఇల్లు కొనుక్కోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. మనకి ఏంటంటే రెంట్ హౌసెస్ చాలామంది ఏమనుకుంటారంటే అరే ఊకే ఏం రెంట్ హౌసులు మారుతాము అనుకుంటారు. కానీ ఇవాళ రేపు రెంట్ హౌసెస్ బెటర్. ఎందుకు అంటున్నా అంటే రెంట్ హౌస్ అనుకోండి, ఒక ఇల్లు నచ్చకపోతే ఇంకో ఇల్లు మారగలుగుతాం. కార్ పార్కింగ్ ఉంటుంది, స్కూటర్ పార్కింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదే సొంత ఇల్లు అనుకోండి, ఇండిపెండెంట్ హౌస్కి ముందర జాగా ఉండదు, కార్ పెట్టుకోవడానికి ఉండదు, బండ్లు పెట్టుకోవడానికి ఉండదు. ఏదంటే మనకి ఇది సొంతము, ఏదో గుడిసైనా పర్లేదు సొంతం అనేది ఉండాలా అన్నందుకు మనం ఎంత అడ్జస్ట్ అయిపోయి ఉండాల్సి వస్తుంది ఒకటే సొంతం ఇల్లు కొనుక్కున్నాం. అసలు రెంట్ హౌసెస్లో ఉన్న వాళ్ళు చాలా బాగా లగ్జరీగా కనిపిస్తారు. ఎందుకు తెలుసా? మంచి హౌస్ తీసుకుంటారు, ఒక 10,000 15,000 పెట్టేసి మంచి ఇల్లు తీసుకొని లగ్జరీగా కనిపిస్తారు. అదే సొంతం ఇల్లు ఉందనుకోండి, అందరు కూడా పెద్ద పెద్ద ఇల్లు ఉండాలన్న అవసరం ఏం లేదు కదా. సొంతం ఇల్లు అంటే మామూలు ఇల్లు, సింపుల్ ఇల్లులు కూడా ఉంటాయి. అబ్బా మా ఇల్లు బాగుండదబ్బా, సొంతమే కానీ మా ఇల్లు బాగుండదబ్బా, ఓల్డ్గా ఉంటుందబ్బా, ఇట్లా అనేవాళ్ళు కూడా ఉంటారు. అయితే ఇవాళ రేపు ఏంటంటే నేనైతే గో టు రెంట్ హౌసెసే అంట. ఎందుకంటే చెప్పాను కదండి, రెంట్ హౌసెస్ అయితే 10 మారచ్చు, మార్చుకోవచ్చు, ఏముంది, సామాన్లు తీసుకొని మోసుకోవటమే కదా. అదే సొంతం ఇల్లు అనుకోండి, ఈఎంఐలు కట్టాలా, లోన్లు తీసుకోవాలా, ఆ జాబు మనం చేస్తూనే ఉండాలా దానిపైన.
మళ్ళీ ఈఎంఐ కట్టకపోతే మళ్ళీ దానికి ఏమంటారు, చెక్ బౌన్స్ అయితే చెక్ బౌన్స్ అయిన దానికో పనిష్మెంట్, దానికో మళ్ళీ మనం పెట్టుకోవాలి, ఇగో ఇట్లా అయింది మాకు ఇలా అయింది, మళ్ళీ దాన్ని ప్రొసీడ్ చేయడము. చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. సొంత ఇల్లు అనేది చాలా ఇప్పట్లో అయితే చాలా చాలా కష్టం. ఇక ఉన్న వాళ్ళైతే సొంత ఇల్లు ఉంచుకోవాలా. మళ్ళీ ఇంకోటి ఏంటి తెలుసా అండి, సొంత ఇల్లు ఉంటే అస్సలు అమ్ముకోవద్దు. అమ్ముకుంటే చేతికి రాదు ఇల్లు. ఇప్పుడు మనం కొన్ని లక్షలు బట్టి కట్టుకున్న ఇల్లు సగానికి సగం ధర కూడా రాదు అమ్ముకుంటే. కొనాలంటే ఎక్కువ ఎక్కువ, కానీ అమ్మాలంటే మనకు అమ్మే వాళ్ళకి చాలా తక్కువ అయిపోతుంది. సో ఒక్కసారి ఇల్లు అమ్మడం అనేది పెట్టుకోవద్దు, అడ్జస్ట్ అయిపోవాలి. ఇక దానికే పెయింటింగ్లు వేసుకుంటా, దానికే రిపేరింగ్లు చేసుకుంటా, ఆ ఇంటికే అట్లా అడ్జస్ట్ అయిపోవాలి, అంతే తప్పించి ఇక మనం దాన్ని అమ్మలేం, అమ్మితే చేతికి రాదు. ఇక చాలామంది యూత్ ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బిజినెస్ వాళ్ళు, అంటే స్మాల్ బిజినెస్ వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ కాదు, వాళ్ళు ఏమనుకుంటారంటే అయ్యో మాకు ఒక సొంత ఇల్లు లేదే, ఆ ఉన్న ఉద్యోగం మీద లోన్ తీసుకుంటారు. లోన్ తీసుకొని అదే కిరాయిలా కట్టుకోవచ్చు అనే ఐడియాతోటి ఉంటారు. కానీ ఒకసారి అట్లా తీసుకున్నాక కూడా వాళ్ళ ఇబ్బందులు ఇంత అంతగా చెప్పలేని ఇబ్బందులు. ఒక్కసారి మనము ఒక 50 ల్యాక్స్కో ఎంతో ఈఎంఐ అట్లా తీసుకున్నాం అనుకోండి, లోన్, హౌస్ లోన్ తీసుకున్నాం అనుకోండి, దాదాపుగా 12,000 అట్లా కట్టాల్సి వస్తుంది పర్ మంత్. ఒక్కోసారి ఇంట్లో మనకి ఏంటంటే ఎవరి ఆరోగ్యమన్నా బాగలేదనుకోండి, అప్పుడు ఇంకెంత ప్రాబ్లం అవుతుంది, ఒక పయ్య మీదే నడిపించాల్సి వస్తుంది సంసారం. మనం ఏంటంటే ఇంట్లో ఒక నలుగురు సంపాదించేటోళ్ళు ఉంటే హౌస్ లోన్ తీసుకోవచ్చు. కానీ ఒక్కరే సంపాదించేటోళ్ళు ఉన్నారనుకోండి, హౌస్ లోన్ తీసుకోవడం చాలా చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళది ఒకవేళ ఉద్యోగం పోయినా ఏమైనా ప్రాబ్లం, నెక్స్ట్ ఎవరు కట్టాలి అంతగానం. మా ఫ్రెండ్ ఒక ఆవిడ పాపం హౌస్ లోన్ తీసుకుంది. ఎందుకు నేను ఎగ్జాంపుల్స్ చెప్తున్నా అంటే ఇవన్నీ చూసిన కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదా మీకు అర్థమవుతుంది దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్. మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఏం చేసిందంటే హౌస్ లోన్ తీసుకుంది. హౌస్ లోన్ తీసుకుని పాపం చాలా కష్టపడి కట్టింది కట్టింది కట్టింది. మధ్యలో కొద్ది ఇబ్బందులు జరిగినాయి, ఉద్యోగం పోయింది. ఈమెకు ఉద్యోగం లేకుండా అయింది, ఆయనకి ఉద్యోగం లేకుండా అయింది. ఇద్దరు పిల్లలు, మళ్ళీ అత్త మామ కూడా ఉంటారన్నమాట ఇంట్లో. సో వాళ్ళకి ఏమైపోయిందంటే ఎంత ప్రాబ్లం అంటే 3-4 మంత్స్ కట్టలేదు. ఇంటికి చిట్టి వచ్చింది, తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వచ్చారు, తర్వాత ఇంకేమేమో అయింది, ప్రాబ్లమ్స్ అన్నీ అయినాయి. ఇంకా వాళ్ళకి ఇంకేంటంటే డబ్బుల సోర్స్ లేకుండే, డబ్బుల సోర్స్ లేకుండేసరికి ఏం చేసారు, దానికి అమ్మకాన్ని పెట్టారు. అమ్మకానికి పెడితే అబ్బా అబ్బా ఎన్ని ఇబ్బందులమ్మా. దాంట్లో ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది, ఒకటే ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్, వాళ్ళ ఆధార్ కార్డ్ మ్యాచ్ కాలేదు అమ్మే వాళ్ళది. అసలు చెప్పది కాదు, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఇంత అంతా కాదు. ఈ పేపర్ మ్యాచ్ కాలేదంటారు, ఆ పేపర్ మ్యాచ్ కాలేదంటారు. అట్లా ఇల్లు అమ్మేటప్పుడు చాలా పేపర్స్ ఉంటాయండి. ఇండిపెండెంట్ హౌసెస్కి కానీ అపార్ట్మెంట్ హౌసెస్కి కానీ పేపర్స్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నీ కూడా సరిగా చూపించాలి. ఇటు సైడు అటు సైడు చాలా కాంప్రమైజ్ అవ్వాలా. చాలా ఉంటాయి లిటికేషన్స్, ఫుల్ లిటికేషన్స్. మనకు మంచి బ్రోకర్ దొరకలేదనుకోండి, ఒక్కసారి సూట్ కేసు మనం అక్కడ ఇచ్చినామనుకో అయిపోయింది ఇక అంతే. ఇక ఆ బ్రోకర్ అటే అది అటే, ఆ ఇల్లు మీద ఇంకో అమ్మకానికి ఇంకొకరు వస్తారు, సేమ్ హౌస్ 2 సేల్స్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. సో సొంత ఇంటి కల అనేది కలలాగా కాకుండా నిజం చేసుకోవచ్చు. దానికి జర ప్రయాస ఉంటుంది. నలుగురు తెలుసుకోవాలా, ఇంట్లో వాళ్ళకి డిస్కషన్ చేయాలా, ఆ నలుగురు సహాయం చేసేటట్టు కూడా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనీతో పని కాబట్టి ఒక నలుగురు కూడా మనకు సహాయం చేసేటట్టు ఉంటేనే అవుతుంది. ఇక నాకు కొంతమంది అయితే పొలాలు ఉన్నాయి, నాకు ల్యాండ్ ఉంది, నాకు ఇది ఉంది, అది ఉంది అంటారు. ఏం లాభం? నువ్వు పొలం పెట్టుకో ఎన్ని ఎన్ని రోజులు ఏం చేస్తావు? ల్యాండ్ పెట్టుకొని ఏం చేస్తావు? కట్టుకోవాలి, ఏదో ఒకటి అప్పు చేసుకొని కట్టుకోవాలి, అప్పు తీర్చుకునేటట్టు చూసుకోవాలి. ఓ రూమ్ ఒక కిచెన్ అన్నీ వేసుకొని ఉండాలి. అట్లా ఉట్టిగా ల్యాండ్ పెడితే కూడా ఇవాళ రేపు గ్యారంటీ లేదు. పొలాలు ఉన్నా ల్యాండ్ ఉన్నా ఏది ఉన్నా మనది మనకంటూ కొంచెం ఏదో ఒకటి జాగ్రత్త అనేది చేసుకోవాలి. ఇక నా పొలంలోకి ఎవరు రారు, వచ్చిన వాళ్ళందరూ నేను తిడుతా కొడతా అంటే అది కాని పని. అత్త మామలది ఉండి మనకు వస్తే మస్తు ఉంటుంది, ఇంకా అమ్మ నాన్నలకు ఉండి వస్తే మస్తు ఉంటుంది. కానీ మనకి మనం కష్టపడి కట్టుకోవాలంటే ఇప్పట్లో అయితే 1 క్రోర్కి జస్ట్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, మంచిగా ఉండాలంటే మంచి ఏరియాలో. అండ్ ఇక మించిపోతుంది అనమాట. Double bedroom 1.8, triple bedroom 3 crores. ఇప్పుడు ఈ మధ్యన ఇది కూడా అయిపోయింది, ఏంటి 4 BK, స్పెషల్గా 5 BK ఇట్లా కూడా కడుతున్నారు. సో వాటికైతే ఇక చెప్పనే చెప్పొద్దు. 10 crores, 20 crores, 30 crores, క్రోర్సే మొత్తం. No lakhs, no thousands, just minimum 1.5 crore ఉంటేనే కానీ ఇల్లు వస్తుంది, అది కూడా సింగిల్ బెడ్రూమ్. ఇక ఇండివిజువల్ హౌసెస్ జర పాతగా కూలిపోయి ఏం చేసుకుంటావు తీసుకొని వాటిని? ఆల్రెడీ వాళ్ళే అమ్ముతున్నారు, పాతగా అయిపోయిందని మనకు అమ్ముతున్నారు. మనం ఆ పాతగా అయిన దాన్ని అమ్మ తీసుకొని రిపేర్లు చేయించుకున్న సరే గది కూడా కోటికే వస్తుంది. అట్లా మన సొంతం ఇల్లు కావాలంటే బుర్రతో ఆలోచించుకొని చేసుకోవాలి పని. పెళ్ళి చేసుకోవాలన్నా కూడా బాగా ఆలోచించి చేసుకోవాలి. ఎంత ఆలోచించుకున్నా బోల్తా పడుతూనే ఉంటాం, బోర్రా పడుతూనే ఉంటాం, అన్నీ సక్సెస్ కావు. అందరు పెళ్లి చేసుకున్న వాళ్ళు అందరు సుఖంగా లేరు, సొంత ఇల్లు ఉన్న వాళ్ళు కూడా సుఖంగా లేరు. ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. జరా సొంత ఇల్లు 25 ల్యాక్స్లో వస్తుంది, 30 ల్యాక్స్లో వస్తుంది అనేది కొంచెం మానేసుకోండి బా. ఎందుకంటే అంత తక్కువ లెక్క ఎక్కడ దొరుకుతలేదు ఇవాళ రేపు. కొంచెం చూసి మోసాలు గేసాలు అన్నీ చూసుకొని మీరు ఒక కరెక్ట్ వేలో ఒక గ్రూప్గా ఉండి చేసుకోండి. ఎందుకంటే సింగిల్ సింగిల్గా ఉంటే మంచి మోసం చేస్తారు, మస్తు మోసం చేస్తారు. ఎవరు చెప్పకుండా ఇంకొని చూపిస్తా వీళ్ళకి సొంత ఇల్లు అంటే వాడు టోపీ పెడతాడు మనకి. మనకి ఎప్పుడు కూడా ఎక్కడ పోయినా కూడా ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు లేరు, మేమే కొనుక్కుంటున్నాం, మేమే కొంటున్నాం అని చెప్పొద్దు. మా అత్త ఉంది, మా మామ ఉండు, మా మరిది ఉండు, మా ఆయనే మంచోడు కాదు, మా ఆయనే పెద్ద రౌడీ, ఆయన అస్సలు ఇట్లా మోసాలు చేస్తే అస్సలు ఊరుకునేటోడు కాదు అనేసి కొంచెం మన హస్బెండ్ మీద గొప్పలు చెప్పుకోవాలన్నమాట. లేకపోతే భయపడరు. అప్పుడు అమ్మ ఈమె బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దగా ఉంది అని చెప్పేసి అమ్మటోడు జర కరెక్ట్ దొరుకుతాడు. ఓకే, thank you బా.